నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగెం మండలం పోచమ్మ తండా గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని సోమవారం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. Z P T C, M P P, M R O, M P D O, S I, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, కార్యదర్శి, వార్డు నెంబర్లు, కాంగ్రెస్ నాయకులు, మహిళలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
గౌరవం ఉంది నాకు. తను కూడా ఆ విధంగా నన్ను ఎప్పుడు కూడా అన్న అని మంచిగా సంబోధించి, ఎందుకంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి రెండు సందర్భంలో ఫోన్లో మారినప్పుడు కూడా ఉన్నారు. అందునుంచి రాజకీయం రాజకీయమే, వ్యక్తిగతమైన సంబంధాలు వ్యక్తిగతమైన సంబంధాలు ఉంటాయి. అవి ఎప్పుడు తెగిపోయేటివి కాదు. బంధుత్వాలు, వ్యక్తిగతమైన స్నేహాలు, ఇవన్నీ రాజకీయాలకు అతీతమైన వ్యవహారం. మిమ్మల్ని కూడా అదే కోరుతున్నా, ఎన్నికలు పార్టీ పరంగా వచ్చినప్పుడు మాట్లాడండి, మిగిలిన టైంలో మళ్ళీ అందరూ ఒక కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి, అదే చెప్పబోతున్నాను. ఇప్పుడు కూర్చో అక్క, అక్క అక్క కూర్చో కూర్చో, చెప్తా చెప్తా వాటన్నిటికీ జవాబు చెప్తాం ఇక్కడ. ఇప్పుడు అదేవిధంగా మనం చూస్తే సీసీ రోడ్లు కావాలన్నారు, సరే పరహారి గోడ కావాలి అన్నారు. ఒక విషయం మనందరం దయచేసి మీరు ఆలోచించండి. నాకు ఇంతకుముందే మన ఎంపీడీఓ గారు నాకు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. పంచపాండవులాగా మంచం కోళ్ళు ఎన్ని అంటే ముగ్గురు అని ఏళ్ళతో చూపించినట్టున్నది. ఇద్దరు టీచర్లు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు. ఎట్లా చెప్పండి? వాళ్ళకు ట్రైనింగ్లు ఇచ్చి వెయ్యిళ్ళ జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళను పెడితే పిల్లల గురించి మీకు ప్రైవేటు పాఠశాలలకు నేను వాటిని ఏదో వ్యతిరేకమని కాదు, కానీ ఇక్కడ ఇచ్చిన ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో మంచి వెల్ ట్రైన్డ్ ఉపాధ్యాయులు, మంచి సౌకర్యాలు కూడా కలిపేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందుకే పిల్లల స్ట్రెంత్ పెంచకుంటే రేపొద్దున స్కూళ్ళు పోయే పరిస్థితి వస్తుంది. మళ్ళీ రేపొద్దున మీరు ప్రభుత్వాన్ని తిట్టినా ఎవరిని తిట్టినా లాభం ఏమున్నది? అందునుంచి మీరు కూడా ఆలోచించండి, స్ట్రెంత్ కూడా పెంచండి. స్కూల్లో స్ట్రెంత్ లేకుంటే చెప్పే పంతులకు కూడా పాఠం చెప్పబుద్ధి కాదు. వాళ్ళ ముఖం చూసి ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు కనుక సంబరంగా మాట్లాడతాను, ఇద్దరు ఉంటే మాట్లాడబుద్ధి అవుతుంది నాకు. వెల్ ట్రైన్డ్ పర్సన్స్ బయట ఇచ్చేది పదివేలు ఐదు వేలు జీతాలు, వీళ్ళకి ఇచ్చేది యాభై వేలు లక్ష, ఒక్కొక్కరికి అయితే లక్ష కూడా ఉన్నాయి. అందుంచి వాళ్ళ సేవలు కూడా మనం ఉపయోగించుకోవాలి, వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ సేవలు మనం కూడా ఉపయోగించుకోవాలి. కనుక గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించి పిల్లల్ని పంపాడు. కాంపౌండ్ వాళ్ళు ఇస్తా, కానీ పిల్లలు లేని కాంపౌండ్ వాళ్ళు చేంజ్ చేయాలి. మనోడు చెప్పిండు రవి, ఎంత తెలివిగా చెప్పిండు అంటే సార్లు ఉంటారు కానీ పిల్లలు పోతాను. అసలు పిల్లలు ఉంటే కదా ఆడ ఉన్నది నలుగురు పిల్లలకి ఏదో వంద మంది పిల్లలు ఉన్నారు కావచ్చు అనుకున్నా. దాంట్లో చూస్తే ఎప్పుడు ఎవరు ఇచ్చిన పిల్లల్లో నలుగురే పిల్లలు అదో అన్నట్టు.
ఒక చిన్న బావి ఉన్నది, అలా ప్రాబ్లం అవుతుంది.
దానికి ఏమన్నా పరిష్కారం చూడాలి.
కాంపౌండ్ వాళ్ళు
రైటేరా తల్లి, నీకు కాదంటలేదు. దానికి పరిష్కారం పెడదాం, చుట్టూ పరారి కూడా కడదాం, దానికి బాయికి ప్లాన్లు అటుపోకుండా దాని మీద కావాలంటే ఒక ఇనుప కంచేద్దాం, అవునా కాదా? అదే అంటున్నా, చుట్టూ గోడ కడితే ఒక ఎస్టిమేషన్ ఎన్ఆర్జీఎస్లో తయారు చేయి.
సార్ అది స్కూల్ అంటే అట్లా ఈజీగా లేదు సార్, అది కంపల్సరీ కాంపౌండ్ బౌండ్ కావాల్సిందే అది.
నీకు కాదంటలేను, అది కంపల్సరీ కావాలి అన్నప్పుడు మీరు స్ట్రెంత్ పెంచండి. మీరు యువకులు, మీరు కూడా అర్థం చేసుకోండి. సమస్య దగ్గరనే మీరు ఆగిపోతే కరెక్ట్ కాదు. సమస్య పరిష్కారం కావాలి, స్ట్రెంత్ పెరగాలి, రెండు. అందునుంచి నేనేమన్నాను, బాయికి చుట్టూ గోడ కట్టేయమంటున్నాను. గోడ తోడు కూడా మేము పోరాళ్ళం పంపించమంటే కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టాలి? ఉన్న నలుగురు పిల్లలకు రూమ్ చాలదా, తలుపేస్తే దాంట్లోనే ఉంటారు, ఎటు పోతాం, మళ్ళీ ఇంటికి పంపిస్తే అయిపోయి. మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, ప్రభుత్వం అంటే ఎవరయ్యా? ప్రజలేనయ్యా. అసలు ప్రభుత్వ సొమ్ము అంటే ఎవరిది? ప్రజలదే. ఇప్పుడు నేను దోసుకుపోతాంటే అయితే చూసుకుంటా కూర్చుంటారు, గిసొంటిగా అయితే కాపాడడానికి మాత్రం కారణాలు వెతుకుతూ ఉంటారు. అందులోంచి మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, సొమ్ము మనదే. ఆ సొమ్మును కూడా ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ మేము ఎవరమంటే రక్షకులకు మాత్రమే, భక్షకులం కాదు. మేము భక్షకులం కాదు, రక్షకులం. కనుక రక్షించుకోవాల్సిన బాధ్యత. డబ్బును కూడా దూరి చాలా మంది అదే అంటారు, ఈసారి ఎదురు అన్ని కోమటి మాటలు మాట్లాడుతూ అంటాడు, వాళ్ళంటే తప్పట్టుకోవద్దు దయచేసి, అంటే అన్ని కంజీసి మాటలు మాట్లాడతారు అని అంటారు. అంటే ప్రజల సొమ్ము కూడా దుర్వినియోగం కాకుండా వాస్తవంగా మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకునే క్రమంలో ప్రజలకు ఉపయోగపడాలి. ఈ రెండు విషయాలు కూడా మీలాంటి యూత్ పిల్లలు మోటివేట్ చేయండి. ప్రశ్నించడం కన్నా మనం ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా మోటి చేస్తున్నాం, మోటివేషన్ చేద్దాము, మన ఇన్వాల్వ్మెంట్ ఎట్లా అనేది కూడా మనం యూత్ ముందుకు రావాలి. ఎందుకంటే దేశ భవిష్యత్తే మీ మీద ఆధారపడినది, యూత్ మీదనే. అది కరప్షన్ కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, దుర్వినియోగం కావచ్చు, ఏదైనా కానీ మీలో కూడా ఒక అవేర్నెస్ అనేది ఇక్కడ తెలియదని కాదు. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి, వాళ్ళు కేసులు పెడతారు, ఇది పెడతారు, జైల్లో పంపుతారు, ఇవి అవి అట్రాసిటీ కేసులు, ఇవన్నీ భయంతో కొందరు నోళ్ళు మూతపడుతున్నాయి, కా కాదంటలేను. కానీ ఈ ప్రభుత్వంలో అవి నడవై. మంచిని మంచి అంటాం, చెడుని చెడు అంటాం, దాంట్లో ఏం అనుమానం అక్కర్లేదు. నా అయ్యా నేనేదో అన్నానే, నువ్వు మళ్ళీ రెండు చేతులు లేపితే ఎట్లా? అనుభవాలు చెప్తున్నా, రేపు పొద్దున ఎట్లుంటుందని చెప్తానా, అందులోంచి రేపు పొద్దున ఎట్లుండాలి భవిష్యత్ అని కూడా చెప్తున్నా కనుక తప్పకుండా ఆ పాఠశాల ప్రహరీ గోడ కూడా మీరు ఎన్ఆర్జిఎస్లో ఇమ్మీడియట్లీ ఎస్టిమేట్ చేసి ఇవ్వండి. మనీ కాంపోనెంట్ కూడా ఉన్నది మనకు. నేను ఆల్రెడీ పీడీ డిఆర్డీ గారితో మాట్లాడాను. ఇవి కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి అన్నారు. ఇవి డబ్బులు కూడా కొంచెం వెనుక ముందు వస్తాయి కానీ తప్పకుండా వస్తాయి. ఇవి ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కనుక ఎన్ఆర్జిఎస్సి తప్పకుండా రావడం జరుగుతాయి కనుక ఈ రెండింటిని కూడా దాంట్లో చేసి మీరు వీలైతే ఒక సీసీ రోడ్డు కూడా ఇక్కడ ప్రపోజ్ పెట్టేసేయండి. ఓకే.
కాంపౌండ్ వాళ్ళు చెప్పినా, కాంపౌండ్ వాళ్ళు చెప్తే స్కూల్ ఆఫీస్ కూడా కాంపౌండ్ వాళ్ళు. గ్రామ పంచాయతీ గురించి అడిగిన వస్తుంది. అబ్దుల్ కలాం గారికి ఎంతమందికి తెలుసు మీకు చెప్పండి? అబ్దుల్ కలాం గారు ఎంతమందికి తెలుసు? చాలా బాధ అనిపిస్తుంది, చాలా తక్కువ మందికే తెలుసా. మన రాష్ట్రపతి చేసిండు అయ్యా, మన రాష్ట్రపతి చేసిండు, పెద్ద సైంటిస్టు. ఇప్పుడు ఆ పాకిస్తాన్ మీద కానీ చైనా మీద యుద్ధం చేయాలంటే ఆయన ఇచ్చిన అయినాయా ఇవన్నీ ఆయనే చేసింది. ఆయన చదువుకునేది ఎక్కడ తెలుసా? వీధి బల్లో, గవర్నమెంట్ స్కూల్లో. మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. నేను మొన్న రామేశ్వరం పోయినప్పుడు ఆయన ఇంటికి పోయినా, ఎంత చిన్న ఇల్లు తెలుసా? మీ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది అది, చూడలేదు కానీ చెప్తారు. ఎందుకంటే నలభై లక్షలు పెట్టుబడి పెట్టినట్టు ఇల్లు బాగానే ఉండి ఉంటుంది.